రండి, ఈ రోజు మన Manvi Home Foods లో ప్రతి ఐటమ్ కి బ్యాక్ లేబుల్ మీద ఏమేమి ఉంటాయి, అసలు లేబుల్ ఎలా ఉంటుంది, వాటి మీద ఏం రాస్తామో అన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కస్టమర్ ఆల్రెడీ మన దగ్గర ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకున్నారనమాట. అవి యూజ్ చేస్తూ అన్నవరం వెళ్తున్నారంట. ఆన్ the way కదా అని చెప్పి మళ్ళీ అప్పటికప్పుడు ఈ 3 పౌడర్స్ అడిగారు. యాక్చువల్లీ ఉగ్గు కూడా అడిగారు, కానీ అది మన దగ్గర అప్పటికి రెడీగా లేదనమాట. అందుకే ఈ 3 అప్పటికప్పుడు ప్యాక్ చేసి ఇచ్చేసాను. అయితే మన బ్యాక్ సైడ్ లేబుల్ లో ఖచ్చితంగా నెట్ ఉంటుంది, అంటే ఎంత క్వాంటిటీ అనేది, అండ్ మనం దాన్ని ఎప్పుడు తయారు చేసామనే డేట్, దాన్ని బట్టే కదా మనకి బెస్ట్ బిఫోర్ అనేది అర్థమవుతుంది. అంటే నేను కింద నోట్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తాను దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి, బెస్ట్ బిఫోర్ ఎన్ని డేస్ అనేది. అండ్ ఇంకా క్లియర్ గా ప్రతి ప్రోడక్ట్ లో నేను యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా బ్యాక్ లేబుల్ మీద ఉంటాయి, ఒకసారి చూడండి. అండ్ ఇంకా మన ఫుడ్ లైసెన్స్ నెంబర్, మన కాంటాక్ట్ డీటెయిల్స్, మన ట్యాగ్ లైన్, ప్రోడక్ట్ వల్ల బెనిఫిట్స్ అని ఇలా ప్రతిదీ ఉంటుంది. ఒక 2 మినిట్స్ టైం కేటాయించి ఇవన్నీ చెక్ చేయండి. నా దగ్గరనే కాదు, ఎక్కడ ఏ ప్రోడక్ట్ కొన్నా సరే ఖచ్చితంగా బ్యాక్ లేబుల్ లో ఏమేం రాశారు, ఏమేం మెన్షన్ చేశారు అనేది చూడాలి. సరే, ఇలాంటి హైజీన్ హోమ్ మేడ్ ఫుడ్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.